హాయ్ అండి, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజు మేమైతే ఇగో మిర్చి తోటకైతే మందు కొడుతున్నాము. మిర్చి తోట పెట్టి 15 రోజులు అవుతుంది. ఇక ఇది ఎట్లుంటుందంటే నాటు పెట్టిన కాంచి కూడా చిన్న పిల్లని కేర్ చేసినట్టు చేయాలి క్యారీ అయితే. ఇక ఈ మిర్చి తోటకు మందు కొడుతున్నాం. ఆకంతా రాలిపోతుంది, మొత్తం పండుటాకు అయింది. పచ్చబడడం కోసం నేను మొన్న సూర్యాపేటకి వెళ్ళి మందులు తెచ్చిన. ఇక కొడుతుండు మా సార్ అయితే. ఓ 12 పంపులు అయితే కొట్టినాము. ఎకరం కదా, 10 పంపులు అయితే సరిపోతాయి. కానీ కొంచెం గాలి వచ్చి పట్టనట్టు అనిపిస్తే మళ్ళీ కొడుతున్నాము. ఇగో ఆ పంపు ఏమో లాస్ట్ పంపు ట్రబుల్ ఇస్తుంది. ఇగో నేనైతే సూర్యాపేటకు వెళ్ళి మేము సూర్యాపేటలో శ్రీరంగం షాప్లో తెచ్చామన్నమాట మందులు. ఇంకా పచ్చబడ్డం కోసం ఇచ్చిర్రు. టాప్ గోరి అట టాటా వాళ్ళది. ఇదను క్రాంతి ఇచ్చిర్రు. అదేవిధంగా పొడి కూడా ఇచ్చిర్రు. ఈ మూడు మిక్స్ చేసి కలిపినాం అనమాట. పొడి ఒక్కటి ఒక దాంట్లో కలపమన్నారు, ఇంకా రెండు డబ్బాలు ఒక దాంట్లో కలపమన్నారు. ఇక అయిపోయింది లాస్ట్. ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ పత్తి చేను దరికి. మేమైతే ఇగో పత్తి చేనుకు మందు, మిర్చి తోటకైతే మందు కొడుతున్నాం. లేదు. ఆ? సరే, ఇక ఇంటికి పోతాం ఫ్రెండ్స్. ఇక మందు కొట్టినాక, ఎందుకంటే ఈ మందు చేతులతో అంతా మళ్ళీ క్లీనప్ అవ్వాలిగా. పంపు బోర్లు ఇస్తున్నాం బిందె, ఎందుకంటే మళ్ళీ జంగుతుందని. రేపైతే చెప్పులు తీసుకొని రా అంటుండు సారు. ఇక మా సారు కొట్టుకుంటూ పోతూనే ఉండు. లాస్ట్కి వేసినాం కాబట్టి గిట్లుంది ఫ్రెండ్స్. తోట అయితే ఏం బాలే. ఈ సంవత్సరం అన్న మరి మిర్చికి రేటు ఉంటుందో ఉండదో. సార్ చెప్పులు ఇక పారాని అంటినట్టు అంటుతుంది మొత్తం. నిన్న నైట్ వర్షం పడింది. ఇక వర్షం పడినప్పుడు దుక్కి అయితే గిట్లనే ఉంటుంది. ఈ దుక్కిలో నడవాలంటే ఏడుపు వస్తుంది. కొంచెం కష్టాలైనా ఇష్టమైన వారి కోసం ఏమైనా చేస్తాం అన్నట్టు. ఇక తనే నా సర్వస్వం అనుకున్నా కాబట్టి నా కోపతాపాలు నా అన్నీ పక్కకు పెట్టేసి నా మైండ్ మెచ్యూర్ అయింది. నా పిల్లలు, నా భర్త. సో మన పేరెంట్స్ మనల్ని ఏ విధంగా పెంచి పోషించిర్రు, మనం కూడా మన పిల్లల్ని పెంచి పోషించాలిగా. కొన్ని వదులుకోవాలిగా, కొన్ని కావాలంటే. ఇక అందుకనే ఇక ప్రస్తుతానికి agriculture చేస్తున్నాం. పత్తి చేను అది. మీ సైడ్ పత్తులు ఏరుతారో ఏరతలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పత్తులు ఇంకా బలగలేదు. దసరా పండగ వెళ్తుంది. ఊర్లో అమ్మవారిని నిలబెట్టారు. మీ ఊర్లో కూడా అమ్మవారిని నిలబెట్టిరో నిలబెట్టలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఇక మా పని తోట మందు కొట్టి వెళ్తున్నాం. బాయ్.